Ramcharan Upasana మరోసారి తల్లిదండ్రులు కాబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ని దీపావళి రోజు తన సోషల్ మీడియా వేదికగా ఉపాసన షేర్ చేశారు. దానికి సంబంధించిన ఈ వీడియోని మీరు కూడా చూసేయండి. రామ్ చరణ్ ఉపాసనకి 2 ఇయర్స్ బ్యాక్ కూతురు క్లింకారా పుట్టిన సంగతి తెలిసిందే. ఇప్పుడు క్లింకారా అక్క కాబోతుంది. ఉపాసనాని ఆశీర్వదించడానికి ఇరు కుటుంబ సభ్యులతో పాటు వెంకటేష్ గారి ఫ్యామిలీ, నాగార్జున గారి ఫ్యామిలీ, నయనతార గారి ఫ్యామిలీ కూడా వచ్చారు. ఈ గుడ్ న్యూస్ విని మెగా ఫ్యాన్స్ తెగ సంబరపడిపోతున్నారు. వరుణ్ తేజ్, లావణ్య వాళ్ళ కొడుకుతో వచ్చి ఈ సెలబ్రేషన్స్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. అయితే ఈ సెలబ్రేషన్స్లో అల్లు వారి ఫ్యామిలీ కనిపించలేదు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.